అన్నమయ్య జిల్లా మదనపల్లి మండలం మహతి కాలేజ్ ఆఫ్ ఫార్మసీ కళాశాలలో మూడో సంవత్సరం చదువుతున్న విద్యార్థిని చంద్రశ్వేత శ్రీ అదృశ్యమయ్యింది. కళాశాలలో ఫీజు కట్టలేదని విద్యార్థుల ముందు నిలబెట్టి కాలేజీ యాజమాన్యం అవమానించారని, అవమాన భారాన్ని తట్టుకోలేక ఇంట్లో నుంచి వెళ్తున్నట్టు లేఖలో రాసింది. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
బిడ్డ అంత బాధపడుకొని నేను సూసైడ్ చేసుకుంటాను daddy, sorry mummy, sorry daddy అని చెప్పేసి లెటర్ రాసి సోఫాలో పెట్టేసి వెళ్ళిపోయింది. నా బిడ్డ బతుకుందో చచ్చిపోయిందో నాకు తెలియదు. నా బిడ్డ నాకు కావాలి. ఎవరు ఒత్తిడి పెట్టిన వాళ్ళు, బాధ పెట్టిన వాళ్ళు నా బిడ్డ నాకు తెచ్చిస్తారా? ఇప్పుడు నా బిడ్డని 24 గంటలు నేను చూడకుండా బతకలేను. నేను ఒక సెకండ్ దూరం ఉంటే కూడా నేను ఎప్పటికప్పుడు వీడియో కాల్ చేసి చూసుకుంటాను నా బిడ్డ. నేను నా బిడ్డ ఇంట్లోనంటే బయటకు అస్సలు పోదు. కాలేజ్ ఏమో ఇల్లేమో. ఫీజు కడుతున్నాను.
పట్టుకుంటా.
మళ్ళీ బాబు సారు,
పట్టుకోలేదు పట్టుకుంటా.
కింద పెట్టు.
గౌసే మేడము, ప్రిన్సిపాల్ సారు, రిటైర్మెంట్ ఎవరు గవర్నమెంట్
ఇంకా కింద పెట్టు.
ఆయన ప్రిన్సిపల్, ఆయన ప్రిన్సిపల్.
ప్రిన్సిపాల్ సార్ అంట. వాళ్ళందరినీ మాకు తెలీదు మాకు తెలీదు అంటే నేను డైరెక్ట్గా చైర్మన్ మేడంకి అడిగి చైర్మన్ మేడం దగ్గర ఫీజు కట్టినా. మేడం మీరే కదా కాలేజీ పెద్దలు, మీరు తలుచుకుంటే ఇంక వీళ్ళంతా ఎంత పక్కన పనిచేసేవాళ్ళు, మీరు రాయనివ్వండి, నా బిడ్డకు చదువు రానివ్వండి, తర్వాత మీకు ఎంత ఫీజు ఉంటే బ్యాలెన్స్ అంత నేను కడతాను మేడం, నాకు తొందరలో డబ్బులు వస్తాయి, ఇప్పుడు 40,000 తీసుకోండి మేడం అని అడుక్కొని ఇచ్చేసి వచ్చిన. గంట సేపు అంటే గంట సేపు
తీసుకున్న తర్వాత మళ్ళీ వెంటనే మళ్ళీ నిలబెట్టి
నా ఉన్నాను.
శనివారం డబ్బులు తీసుకొని ఆదివారం, సోమవారము, మంగళవారం, బుధవారం, ఈ 3 డేస్ లోపల ఎలా వస్తాయి డబ్బులు?
మళ్ళీ బుధవారం నా బుధవారం.
ఎలా కట్టగలను నేను? మీ ఫస్ట్లో నేను ప్రైవేట్ జాబ్ చేసుకుంటాను మేడం, నా దగ్గర అంత ఫీజులు ఎలా వద్దులే అంటే మీకు ఎంత ఉంటే అంత కట్టండి, మేమేం ప్రెజర్ చేయము, మేమేం ఇబ్బంది పెట్టాము అని చెప్పి నా బిడ్డని ఇప్పుడు ఇన్ని పరిస్థితుల్లో.
ఏబిఎన్.